హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో చాలా మంచి ఆదరణ వస్తుంది. సో మంచి ఆర్డర్స్ ప్లేస్ అవుతున్నాయి. సో ప్రతి ఒక్క రైతులు కూడా మంచిగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకుంటున్నారు. సో లాస్ట్ ఇయర్ వాడినటువంటి రైతులైతే ముఖ్యంగా అంటే పోయిన సంవత్సరం ఏదైతే విశ్వ 3G ప్రోడక్ట్ని, ఈ యొక్క విశ్వ 3G ప్రోడక్ట్ని వాడినటువంటి రైతు మహాసోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మరీ మరీ రీఆర్డర్స్ అయితే బాగా ఎక్కువగా చేసుకున్నారు. సో కర్ణాటక నుంచి మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మనం ఇటు చూసుకున్నట్లయితే కర్నూలు డిస్టిక్ నుంచి, అదేవిధంగా గుంతకల్ సైడ్ నుంచి, అదేవిధంగా చూసుకున్నట్లయితే పల్నాడు ఈ ఏరియా నుంచి బాగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. సో అందరి రైతు మహాసోదరులకు, నన్ను నమ్ముకొని ఈ విధంగా ఆర్డర్స్ పెట్టుకున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి మరొకసారి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక సపోర్ట్ ఒక లైక్ ఇచ్చుకోవడం. ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వీడియో ఒక నలుగురు రైతులకు వెళ్తుంది. అదేవిధంగా ఈ ప్రొడక్ట్ ఏదైతే ఉందో, నేను చెప్తున్నటువంటి విశ్వ 3G product ఏదైతే ఉందో, ఈ ప్రొడక్ట్ ఒక నలుగురు రైతులకు చేరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్కి చాలా నేను ఇక్కడ ఈ అనంతపూర్ డిస్టిక్లో, అదేవిధంగా కర్నూలు, అదేవిధంగా ఇటు మనం చూసుకున్నట్లయితే మన తెలంగాణ ఏరియాలో కూడా కొన్ని ఏరియాలో మనకు నల్లి అటాక్ అనేది స్టార్ట్ అయిందండి. సో ఆకు కింద నల్లితో పాటు పూత నల్లి అటాక్ కూడా స్టార్ట్ అయింది. సో దీనికి పరిష్కారం ఏంటి? సో చాలా మంది రైతులు ఇది క్లియర్గా అయితే అడుగుతున్నారండి. సో అన్న ఈ విధంగా ఉంది, మొత్తం కొసలు మొత్తం మాడిపోతున్నాయి అన్న, ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ కొసలు మాడపు అనేది పోయి మంచి గ్రోత్ తోటి మనకు పూత వచ్చే విధంగా వస్తుంది అనే అంశం గురించి అయితే ప్రతి ఒక్కరు కూడా మనకు కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా కాల్ చేసి మరీ మరి కాల్స్ అయితే రోజుకు ఒక 100 కాల్ పైన అటెండ్ చేయాల్సి వస్తుందండి. సో యాక్చువల్ చెప్పాలంటే మైండ్ హెడేక్ వస్తుంది, తప్పదు. సో రైతు మహాసభలకు మనము సేవ అందిద్దామని చెప్పేసి మన యొక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకి వాళ్ళకి కావాల్సినటువంటి సమాచారం పక్కా అయితే అందిస్తామండి. మా సహాయశక్తులు మేమైతే ఖచ్చితంగా ప్రయత్నిస్తాము. ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు ఈ యొక్క సూచనలు అయితే అందిస్తాము. సో మనము ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్కి ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఈ నల్లి బెడద. ఈ నల్లి బెడద ఎలా తట్టుకోవాలి? సో ఈ నల్లి బెడదను క్లీన్ చేసుకుని ఏదైతే ఈ ఆకులు మొత్తం ముడుచుకొని పైన మొత్తం కూడా మాడిపోతున్నాయో ఇటువంటి మాడిపోతున్నటువంటి పరిస్థితిని క్లియర్ చేయడానికి, అదేవిధంగా అలాంటి మాడిపోయిన చెట్ల పైన మంచి గ్రోత్ తోటి పూత రావడానికి ఎలాంటి మందు వాడాలి? సో మీకు తెలుసో తెలియదు, సో మన ప్రీవియస్లో అంటే లాస్ట్ ఇయర్ వాడినటువంటి రైతు మహాసోదరులకైతే తెలుసండి. సో ఈ విశ్వ 3G plus ఈ యొక్క ట్రాక్టర్ బ్రాండ్ వల్ల shinwa Vishwa 3G plus tractor brand వల్ల shinwa. ఇది లాస్ట్ ఇయర్ కొంతమంది రైతులు వాడారు. సో కొంతమంది కదా, చాలా మంది రైతులు వాడారు. ముఖ్యంగా కర్నూలు డిస్టిక్లో వాడారు, అదేవిధంగా గుంతకల్ సైడ్లో వాడారు, అదేవిధంగా మన సరౌండింగ్ ఏరియాలో కూడా చాలా మందికి నేను ఈ విధంగా వాడిపించాను. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉందండి. చాలా అంటే చాలా అద్భుతమైన రిజల్ట్. మీకు కొసలు మొత్తం కూడా మాడిపోయినప్పటికీ, ఎంతటి కొసలు మాడిపోయినప్పటికీ పూర్తిగా పైన మాడిపోయిన తోటను కూడా మంచి గ్రోతింగ్ తోటి, అదేవిధంగా పూతలో ఉన్నటువంటి నల్ల తామర పురుగు ఏదైతే ఉందో ఈ రెండింటి యొక్క కలయికతోటి పూతలో ఉన్నటువంటి నల్ల తామర పురుగు పూర్తిగా నివారణ అంటే పూర్తిగా నివారణ జరుగుతుందండి. మీకు చెప్తున్నా కదా. సో పూర్తిగా అంటే మీకు 99.9% మీకు క్లీన్ అవుతుంది. సో మీకు నల్ల తామర పురుగులు ఒకవేళ కనబడినప్పటికీ తోటలో వాటి ప్రభావం అయితే ఆ యొక్క ఆకుల కొసల మాడుపుల పైన అయితే ఉండదు. సో ఈ విధంగా ఉండడానికి ఈ యొక్క Vishwa 3G plus shinwa combination అయితే చాలా బాగుంటుందండి. సో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వాడినటువంటి రైతు మహాసోదరులకు ఈ కాంబినేషన్ గురించి తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం మన తోట పైన రెగ్యులర్గా వాడి మీకు క్లియర్గా చూపించినటువంటి రిజల్ట్. మీకు కావాలంటే ప్రీవియస్ మీరు మన వీడియోలోకి వెళ్ళి చూడొచ్చండి, మన ఛానల్లోకి మీరు ప్రీవియస్లో వెళ్ళి చూసుకోవచ్చు. Vishwa 3G plus shinwa వాడిన తర్వాత తోట ఎలా ఉంది, ఆ సమయంలో ప్రతి ఒక్క తోటలు కూడా కొసలు మాడిపోయి ఎక్కడ పూత రానటువంటి పరిస్థితి. కానీ ఈ రెండింటి కాంబినేషన్లో కనుక కొట్టుకున్నట్లయితే మీకు ఆకు నల్లి, పూత నల్లి, అదే విధంగా రెండు ముడతలు పై కొసలు మాడుపు కూడా క్లీన్ అయ్యి మంచి గ్రోతింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా వస్తుందండి. ఉన్నటువంటి పూత ఏదైతే ఉందో ఆ పూత అంతా కూడా చాలా క్లీన్గా కాపుగా పడేటువంటి అవకాశం అయితే ఈ యొక్క రెండింటి కాంబినేషన్లో కొట్టుకోవడం వల్ల ఉంటుంది. సో చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్లో వాడండి. నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మీ తోటలో కనుక నల్లి కనుక తగ్గకపోతే, నల్లి కంట్రోలింగ్ కనుక అవ్వకపోతే నాకు చెప్పండి అండి. సో నా నెంబర్ మీకు రోలింగ్లో ఉంటుంది. ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు కాల్ చేసుకోవచ్చు. సో కాల్ చేసి క్లియర్గా డౌట్ అడగచ్చు. సో ఈ యొక్క కాంబినేషన్ వాడిన తర్వాత కనుక మీకు తగ్గకపోతే మా కాల్ చేయండి మీరు దానికి. కానీ 100కు 200% ఖచ్చితంగా కూడా కంట్రోలింగ్ ఉంటుందండి. సో ప్రతి ఒక్క రైతు కూడా వాడినటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మంచి అంటే ఎందుకు మనకు మనం లాస్ట్ ఇయర్ అందించాం కదా. సో ప్రతి ఒక్క రైతు కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ తోటి ఈ యొక్క shinwa మరియు Vishwa 3G కాంబినేషన్లో వాడుకున్నారు, మంచి రిజల్ట్ని పొందారు. సో నల్లి ప్రభావం నుంచి కనుక ఖచ్చితంగా బయటపడదాము అనుకుంటే ఖచ్చితంగా ఈ Vishwa 3G మరియు shinwa combination అయితే వాడండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒకవేళ నల్లి ప్రభావం లాంటిది ఏం లేదు, మంచి కాపు సెట్టింగ్ అనుకుంటే ఇదే Vishwa 3G. దాంట్లో మనము చెప్తూనే ఉన్నాము ఆల్రెడీ, మన ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసుకోవచ్చు. ఎక్స్పర్ట్, అదేవిధంగా న్యూట్రిరన్ అని చెప్పేసి 999 ఈ కాంబినేషన్లో కొట్టుకున్నా అంటే ఆకు నల్లి, పై ముడత, కింది ముడత, కొస మాడుపు ఏమైనా ఉన్నా పోవడం జరుగుతుంది. అదేవిధంగా మంచి కాపు సెట్ అవ్వడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో ఈ యొక్క Vishwa 3G product చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్ అండి. ప్రతి ఒక్క రైతులు వాడుకోండి, లాభాన్ని పొందండి. మంచి తోటనైతే మంచి దారిలోకి తీసుకోవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నల్లి ప్రభావంలో కూడా తోటని క్లీన్ గ్రోతింగ్ అండ్ ఫ్లవరింగ్లో ఉంచడానికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ప్రొడక్ట్ అండి. సో ఈ విశ్వ 3G ప్రొడక్ట్ని వాడుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనబడుతుంది. సో ప్రతి ఒక్క రైతులు వాడుకోమని చెప్తున్నాను. సో మంచి రిజల్ట్ అయితే తీసుకోండి, అదేవిధంగా మంచి దిగుబడిని అయితే తీసుకోండి. సో ఇదండి ఇవాళ ఇన్ఫర్మేషన్లో మనం తీసుకున్నాను. నల్లి ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా విశ్వ 3G plus shinwa రెండింటి కాంబినేషన్లో వాడండి, ఖచ్చితంగా క్లీన్ అవుతుంది. ఇది కేవలం వచ్చేసి మనకు అనంతపూర్ అండ్ కర్నూలు సైడ్లో చాలా ఎక్కువగా ప్రజెంట్ అయితే ఎక్కువగా ఉందండి. అదేవిధంగా కర్ణాటక ఏరియాలో కూడా చాలా దారుణంగా నల్లి ప్రభావం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ రెండింటి కాంబినేషన్లో వాడండి, ఆ ఏరియా వాళ్ళు ఖచ్చితంగా మీకు రికవరీ అయితే ఉంటుందండి, దానికి నేనైతే గ్యారంటీ. సో ఖచ్చితంగా మన మాట, మన మారుతి రైతు నేస్తం ఛానల్ ఇవాళ నడుస్తుందంటే మనం చెప్పే మాట పైన మనం ఏ మాట అయితే చెప్తామో ఆ మాట అక్కడ క్లియర్ రిజల్ట్ అయితే కనబడుతుందండి. సో ఇదండి ఇవాళ ఇన్ఫర్మేషన్. సో మరొక వీడియోలో మరిన్ని ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి అండ్ మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.